టీఎస్ఆర్టీసీ వంద నూతన బస్సులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఎండీ సజ్జనార్, రవాణా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీనివాసరాజు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ జెండా ఊపి వంద కొత్త బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఆర్టీసీ బస్సులు పల్లె పల్లెకి పోవాలని ఆలోచనతో ఇచ్చిన హామీల మేరకు ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లోనే అక్కా చెల్లెళ్లకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం అందించడం జరిగింది. ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పే ప్రజాప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలోనే ప్రగతి భవన్ గేట్లు బద్దలు కొట్టి జ్యోతి బాపులే ప్రజాభవన్గా పెట్టామని తెలిపారు. మరికొన్ని రోజుల్లో మరికొన్ని ఆర్టీసీ బస్సులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేశారు.